హలో అండి, ఈరోజు వీడియోలో లాంగ్ ఫ్రాక్ టాప్ స్టిచ్చింగ్ అయితే చూద్దామండి. ముందుగా శారీలో మనం ముందుగా బ్యాక్ పార్ట్ కుట్టుకుంటున్నామండి. కట్ చేసుకున్నాం కదండి లైనింగు శారీది, చూడండి కట్ చేసుకున్నాం కదండి. ముందుగా నేను కుట్టి రిటర్న్ అనేది వేసుకుంటున్నానండి. రా కరెక్ట్ వైపుకు పెట్టుకొని లైనింగ్ అనేది రాంగ్ వైపుకి పై వైపుకి వచ్చే విధంగా, కరెక్ట్ది కింది వైపుకి వచ్చే విధంగా పెట్టుకొని ముందుగా నెక్ అనేది నెక్ అనేది మెడ రౌండ్ అనేది నీట్గా కుట్టుకొని రిటర్న్ అనేది వేసుకుంటున్నానండి. చూడండి చూపిస్తున్న విధంగా నీట్గా రౌండ్ తిరిగే దగ్గర నీట్గా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే పిన్స్ పెట్టుకోండి, పిన్స్ పెట్టుకొని కుట్టుకోండి. ఎందుకంటే లైనింగ్ సిల్క్ స్టిచ్ శారీ కాబట్టి జారిపోతూ ఉంటుందండి. చూడండి కుట్టుకున్న తర్వాత ఆ రౌండ్ పీస్ అనేది కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని చిన్న చిన్న టక్స్ అనేది రౌండ్ తిరిగే దగ్గర ఇవ్వాలండి. ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం చూడండి ఒకసారి రిటర్న్ వేస్తే మనకి గోడలాగా వస్తుందండి. మనకు ఆ విధంగా రాకూడదు అంటే ఆ లైనింగ్ని శారీలోని క్లాత్ని తీసి సపరేట్గా చేసుకొని వాటి మధ్యలో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి చూపిస్తున్న విధంగా రౌండ్లు తిరిగే దగ్గర మొత్తము ఒక్కొక్క స్టిచ్చింగ్ అనేది అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనము నార్మల్గా తిప్పుకుంటే అలానే తిరిగిపోతుందండి లైనింగ్ అనేది. చూడండి చూపిస్తున్న విధంగా కుట్టు అనేది వేసుకున్న తర్వాత చూడండి ఒకసారి వేలుతో ప్రెస్ చేసుకుంటూ పైన కుట్టు అనేది వేసుకోవాలండి. చూడు మొత్తం ఆ విధంగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్ తిరిగే దగ్గర బాగా నీట్గా పెట్టుకొని పైన అనేది ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ లేస్ ఏదన్నా పెట్టుకోవాలంటే లేస్ పెట్టుకోవచ్చండి. చూడండి కుట్టు అనేది వేసుకుంటున్నాను. ప్లీజ్ అండి మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి కుట్టు అనేది వేసుకున్న తర్వాత దాన్ని ఇట్లా రివర్స్ తిప్పి ఆ లైనింగ్ ఎలా ఉందో అలా అదే విధంగా మొత్తము బాడీ పార్ట్ మొత్తం కుట్టుకోవాలండి. చూడండి గూడ అనేది ఎక్కడా రాలేదు. చూడండి ఈ విధంగా రివర్స్ అనేది వేసుకొని మొత్తం అండి బాడీ పార్ట్, ఆ బ్యాక్ పార్ట్ అయితే బాడీ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా కుట్టు అనేది వేసుకోవాలండి. తిప్పుకుంటూ సూది అనేది క్లాత్ మీదే పెట్టుకుంటూ తిప్పుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలండి. కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటే మొత్తం అది కట్ చేసుకోవాలండి. చూడండి చూపిస్తున్న విధంగా కుట్టుకున్న తర్వాత కట్ చేసుకోవాలి.
ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ డాట్స్ అయితే వేసుకోవాలండి. షోల్డరు కింద నడుము దగ్గర పట్టుకొని కింది వైపుకు వేయకుండా మిడిల్లోకి వచ్చే విధంగా వేసుకోవాలండి. బ్యాక్ డాట్ చూడండి, చూపిస్తున్న విధంగా మరీ కింద కాకుండా ఒక వన్ ఇంచు పైకి ఉండే విధంగా పెట్టుకొని వేసుకోవాలండి. ఒక ఫోర్ ఇంచు లెంత్ పొడవు ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, స్టిచ్చింగ్ అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కుట్టుకుందామండి. ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ అండి. చూడండి, ప్రిన్స్ కట్ చాలా జాగ్రత్తగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. చూడండి, నేను ముందుగా కట్ చేసేసానండి. కొంతమంది అదే విధంగా పెట్టి కుట్టుకున్న తర్వాత కట్ చేసుకుంటారండి. నేను కట్ చేసేసాను ముందుగానే లైనింగ్ అనేది. చూడండి, ఆ విధంగా పెట్టుకొని ఇప్పుడు మధ్యలోకి శారీ పార్ట్ అనేది మధ్యలోకి కట్ చేసుకోవాలండి. చూడండి, చూపిస్తున్న విధంగా పెట్టుకొని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత మనది మనకు ఏ పక్కది కుడివైపు ఎడం వైపు ఉండేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. కరెక్ట్ వైపుకే పెట్టుకోవాలండి. ఒకసారి మార్కర్తో మనం మార్క్ చేసుకొని చెక్ చేసుకోవాలండి. కుడి పక్కకి ఏది వస్తుంది, ఎడం పక్కకి ఏది వస్తుంది ఒకసారి చెక్ చేసుకొని మనము అది మొత్తము లైనింగ్ పార్ట్ అయితే ఎలా ఉందో అదే విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. చూడండి, చూపిస్తున్న విధంగా సెట్ చేసుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. మొత్తం అదే విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి సైడు. ప్లీజ్ అండి, మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ ఆన్లో పెట్టుకొని ఆల్ అని నోటిఫికేషన్ పెట్టుకుంటే మనకు ఎప్పుడు వీడియోలు పెట్టిన నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయండి. చూడండి, ఇప్పుడు కుట్టుకున్నాం కదండి, అదేవిధంగా రెండోది కానీ స్టిచ్చింగ్ అనేది నేను ఆల్రెడీ ముందుగా చేసుకునేసానండి. ఇప్పుడు నెక్ అండి, ఫ్రంట్ పార్ట్ నెక్ చూడండి, నేనైతే ఆ నెక్ అనేది డ్రా చేసుకుంటున్నానండి. మీరు ఏ నెక్ అయినా డ్రా చేసుకొని ముందుగా కట్ చేసుకోవాలండి. నెక్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత మనం శారీ ఉంటుంది కదండి కట్ చేసుకున్నది ఫ్రాక్ది, ఆ క్లాత్ అనేది తీసుకొని కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. ఇదిగా నేను కుట్టి రిటర్న్ అనేది వేసుకుంటున్నానండి. చూడండి, చూపిస్తున్న విధంగా కుట్టుకొని అక్కడక్కడ కట్స్ ఇచ్చుకుంటూ రిటర్న్ అనేది వేసుకోవాలండి. సేమ్ మనం బ్యాక్ పార్ట్ ఎలా అయితే కుట్టుకున్నామో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కానీ కుట్టుకోవాలండి. సూది అనేది ఆ క్లాత్ మీదే పెట్టి జరుపుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలండి. చూడండి, నీట్గా కట్ చేసుకొని టక్స్ అనేది ఇచ్చుకొని కుట్టి రిటర్న్ వేసుకోవాలండి.
ఖచ్చితంగా రౌండ్లు తిరిగే దగ్గర టక్స్ అనేది ఇచ్చుకోవాలండి. ఇచ్చుకొని ఇప్పుడు మనం రిటర్న్ వేసుకోవాలండి. రిటర్న్ వేసుకొని దానిపైన మళ్ళీ వేలుతో స్ప్రెడ్ చేసుకుంటూ కరెక్ట్గా లాక్కోవాలండి. నెక్ అనేది లాగిన తర్వాత మనం పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. దీనికైతే నేను లైనింగ్ సపరేట్ చేసి కుట్టేసుకోవడం లేదండి. చూడండి, కుట్టు అనేది వేసుకున్నాను, ఎంత నీట్గా వచ్చిందో పర్ఫెక్ట్గా. ఇప్పుడు అదేవిధంగా మొత్తము ఇట్లా రివర్స్ చేసుకొని మొత్తము లైనింగ్ పార్ట్ ఎలా ఉందో అదేవిధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. అది వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా స్టిచ్చింగ్ అనేది చేసి పెట్టుకొని ఉన్నాం కదండి, ఎడమ వైపు పార్టు కుడివైపు పార్టు. ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ అండి కుడుతున్నది, ఆ క్లాత్ను అయితే జాయిన్ చేసుకోవాలండి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, రై కుడివైపుది కుడివైపుది, ఎడమ వైపుది ఎడమ వైపుకి సెట్ చేసుకొని కుట్టు అనేది వేసుకోవాలండి. ఖచ్చితంగా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి జాయింట్ వేసుకున్న తర్వాత. నేను ఓన్లీ టాప్ వేర్ ఒకటే కుడుతున్నానండి, కింద అంబ్రెల్లా కట్ కాబట్టి అది మ్యాక్సిమం అందరికీ తెలుస్తుంది ఎలా జాయింట్ చేసుకోవాలి అనేది, అదైతే చూపివ్వడం లేదండి. ఇప్పుడు అదేవిధంగా రెండో వైపు కానీ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత హ్యాండ్స్కి జాయింట్ అనేది పడుతుందని చెప్పాను కదా, హ్యాండ్స్ జాయింట్ అనేది వేసుకొని హ్యాండ్ అటాచ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత అంబ్రెల్లా కట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని జాయింట్ చేస్తే సరిపోతుందండి. వేసుకొని మళ్ళీ సైడ్ జాయింట్ చేస్తే అంబ్రెల్లా కట్ టాప్ రెడీ అయిపోతుందండి. నాకు వీడియో లెంత్ ఎక్కువైపోతుందని only top cutting only top stitching వరకే చూపిస్తున్నానండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ప్రిన్స్ కట్. ఖచ్చితంగా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి.
ఇప్పుడు అదేవిధంగా హ్యాండ్స్కి కానీ మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి, జాయింట్. Thanks for watching.